Audio Jungle.
నరసరావుపేటలోని స్థానిక ఎస్పీ వారి కార్యాలయం, అలానే కలెక్టర్ గారి కార్యాలయం, ఈ రెండింటిలో కూడా మీకోసం ప్రజా సమస్యలపై ప్రజా సమస్యలను పరిష్కరించే వేదికకి విచ్చేసినటువంటి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అర్జీదారుల సౌకర్యార్థం మధ్యాహ్నం పూట భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశానుసారం ఈ రెండు చోట్ల కూడా పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం, అలానే అమ్మవారి గుడి దేవస్థానం అధ్యక్షులు కొత్తమాసు మెహర్ గారు, మాజీ కౌన్సిలర్ గట్టుపల్లి సత్యనారాయణ గారు, వీరందరూ కలిసి ఈ రెండు చోట్ల కూడా మధ్యాహ్నం పూట అర్జీదారులకి భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సోమవారం జరిగే కార్యక్రమం లాగానే ఈ వారం కూడా ఈనాడు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి దాతలుగా కొత్తమాసు పెద్దన్న గారు, Lakshmi Venkateswara pharmaceuticals, అలానే పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుడు పెరుమాళ సత్యనారాయణ గారు, తడికమల్ల బాలా గారు, దేవిశెట్టి శ్రీనివాస్ గుప్తా గారు, అలానే వారి మిత్రులందరూ కలిసి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రెండు చోట్ల జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాన్ని సహకరించారు.
Lakshmi Venkateswara pharmacy.
వారికి అందరికీ కూడా మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించాలని చెప్పి కోరుకుంటాం.